హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my channel. ఈరోజు వచ్చేసి మనము కొబ్బరితో డెజర్ట్ ఎలా చేసుకోవాలనేది మనం చూద్దాం. ఈరోజు అయితే నేనైతే ఒక్క కొబ్బరికాయ అయితే తీసుకున్నాను అనమాట. ఇప్పుడు తీసుకొని ఇక్కడైతే మనం మంచిగా అయితే పీల్ చేసుకుందాము. అంటే అది బ్లాక్ బ్లాక్ ఉంటే మనకి బాగుండదు అనమాట డెజర్ట్ చేసేటప్పుడు. ఇంకా ఇది అయితే లంచ్. ఇంకా డిన్నర్ మనం తిన్నాక ఇంకా ఏదో ఒకటి మనం స్వీట్ అయితే తినాలనిపిస్తుంది కదా. ఇక్కడైతే అలాగే నేను ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. మేమైతే ఫుడ్ తిన్నాక అయితే కొద్దిగా స్వీట్ తినాలనిపిస్తుంది ఎవరికైనా సరే, మా పిల్లలకైనా సరే మాకైనా సరే. ఈ డెజర్ట్ అయితే మనం చేసుకుంటే చాలా బాగుంటుంది, చాలా కమ్మగా ఉంటుంది. అంటే స్వీట్ ఎక్కువ లేకుండా నార్మల్గా ఇంకా కొబ్బరి ఫ్లేవర్తో కొబ్బరి ఇష్టపడే వాళ్ళు ఈ డెజర్ట్ అయితే చేసుకొని మనము మంచిగా చేసుకోవచ్చు. ఎవరైనా చేసుకొని తినచ్చు అనమాట. ఇదైతే చాలా సింపుల్ అనమాట, మూడే పదార్థాలు అనమాట దీనికైతే. ఇప్పుడైతే నేనైతే కొబ్బరికాయ తీసుకున్నాను కదా, ఆ పీల్ అయితే నీట్గా తీసేసిన అనమాట. అంటే అది బ్లాక్గా ఉంటే బాగోదు కదా చూడ్డానికి, అందుకోసమని నేనైతే పీల్ చేసుకున్నాను. నీట్గా పీల్ చేసుకొని ఫస్ట్ అయితే మనం వాటర్ వేయకుండానే మనం మిక్సీ పట్టుకోవాలి. లేకుంటే నీళ్ళు ఫస్ట్ వేస్తున్నాం అనుకోండి, కరెక్ట్గా అయితే మిక్సీ అవ్వదు అనమాట, అక్కడక్కడ ఉండిపోతుంది పలుకులు అనేది. ఇంకా అందుకో ఫస్ట్ మిక్సీ పట్టుకున్న తర్వాత కొద్దిగా వాటర్ వేసుకొని మనమైతే మిక్సీ పట్టుకోవాలి. పాలు వచ్చేసి మనకి కొద్దిగా చిక్కగానే ఉంటే మనకి డెజర్ట్ అనేది బాగుంటుంది. అందుకోసమే నేను చిక్కగానే చేస్తున్నాను. పాలు అయితే మనం కొబ్బరి పాలు అయితే నీట్గా మనం తీసుకుందాము మంచిగా. నేనైతే మంచిగా మెత్తగా అయితే పేస్ట్ అయితే చేసుకున్నాను. చేసుకొని ఇంకా తర్వాత వడగట్టుకుందాం మనమైతే నీట్గా. రెండు సార్లు అయితే నేను వడగట్టుకున్నాను అనమాట. ఒకటేసారి మంచిగా ఈ కొబ్బరి అయితే వేస్ట్ అవ్వదండి మనకి. ఎప్పుడైనా ఇప్పుడు పాలు మొత్తం తీసినాక మనము ఇంకా మనం ఒక డబ్బాలో అయితే స్టోర్ చేసుకోవచ్చు ఈ కొబ్బరి అయితే. ఇంకా దాని తర్వాత దీంట్లో బెల్లం వేసి మనము కొబ్బరి లడ్డు చేస్తాం కదా, కొబ్బరి ఉండలు కొబ్బరి లడ్డూలు చేస్తాం కదా, అలా కూడా మనం చేసుకోవచ్చు. నేనైతే పాలు మొత్తం తీసుకున్నాను అనమాట. ఇంకా తర్వాత కొబ్బరి మిగిలింది కదా, వేస్ట్ ఎందుకు చేయడము, ఇంకా అందులో ఇప్పుడైతే నేను డెజర్ట్ చేస్తున్నాను కాబట్టి ఇంకా స్వీట్ అంటూ ఏం అవసరం లేదు. అందుకోసం నేను ఒక ప్లాస్టిక్ డబ్బా తీసుకొని దాంట్లో అయితే స్టోర్ చేసుకుంటున్నాను. ఇది కొబ్బరి వచ్చేసి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను అనమాట. డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి మనకి కొద్దిగా ఎక్కువ రోజులు వస్తాయి అనమాట. మనం హాఫ్ అన్ అవర్ ముందు కూర చేస్తున్నాము అన్నప్పుడు మనం తీసుకోవాలి. ఇక్కడైతే టూ కప్స్ అయితే కొబ్బరి పాలు ఉన్నాయండి. ఇక్కడ ఇక్కడైతే ఒక్క ఒక్క కప్ అయితే వేసేసాను, ఇంకా సగం అయితే వేసాను. ఇంకా సగం అయితే గిన్నెలోనే ఉంది. ఇప్పుడైతే మనకి కార్న్ఫ్లోర్ కలుపుకోవడానికి ఉండాలి కదా, అందుకో పాలతోనే కలుపుకోవాలి మనకి. ఇంకా అయితే కొద్దిగా బాయిల్ అయ్యేంత వరకు మనం వెయిట్ చేద్దాము. అప్పటి వరకు అయితే మనం కార్న్ఫ్లోర్ అనమాట, అదే మొక్కజొన్న పిండి ఉంటుంది కదా కార్న్ఫ్లోర్, అది అనమాట. మనకి ఎంత కావాలో దాని తగ్గట్టు అయితే పిండి కలుపుకొని మంచిగా ఇక్కడైతే డెజర్ట్ అయితే మనం మంచిగా రెడీ చేసుకోవచ్చు. నాకైతే ఇక్కడ ఒక టూ స్పూన్ అయితే పట్టిందనమాట. టూ స్పూన్ మీరు ఎంత పాలు తీసుకున్నారో దానికి తగ్గట్టు వేసుకోండి.
మరీ ఎక్కువ గట్టిగా ఉన్నా కూడా డెజర్ట్ అంతా బాగోదన్నమాట. ఎలా నేను ఎలా చూపిస్తున్నానో అలా చేసుకోండి, చాలా అంటే చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారనమాట. ఇక్కడ షుగర్ అయితే రెండు కప్పులు పాలు తీసుకున్నాను కదా, కొబ్బరి పాలు. నేనైతే సగమే వేసాను అనమాట. మరీ ఓవర్ స్వీట్ ఉన్నా కూడా మనకి తినాలనిపించదు, లైట్గా ఉంటేనే బాగుంటుంది. మీకు ఎక్కువ స్వీట్ కావాలంటే మీరు వేసుకోవచ్చు, ఒక కప్పు వేసుకోవచ్చు. నేనైతే సగమే వేసుకున్నాను. ఇలా వేసుకున్న తర్వాత సిమ్లోనే మనం పెట్టుకొని కొద్దిగా షుగర్ మొత్తం కరిగే వరకు మనం మంచిగా స్పూన్తో కలుపుకోవాలన్నమాట. నేనైతే కొద్దిగా చేస్తున్నాను అనమాట. ఇలా చాలా బాగుంటుంది. ఇంకా మా పిల్లల కోసం ఎట్లనో చేస్తున్నాను కదా, మీకోసం కూడా చూపించాలి, ఇంకా మీరు కూడా చేసుకుంటారు కదా. చాలా ఈజీ ప్రాసెస్ అనమాట ఇది. ఇప్పుడైతే మనకి డెజర్ట్ అనేది రెడీ అయిపోయింది. మంచిగా ఉండలు లేకుండా నీట్గా ఇట్లా స్టిక్కీ స్టిక్కీగా ఉంది కదా. ప్లాస్టిక్ బౌల్ అయితే తీయకండి, ఎందుకంటే వేడిగా ఉంటుంది కదా. గాజు గ్లాస్లోనే తీసుకున్నాను అనమాట. నేనైతే గాజు బౌల్ తీసుకొని దాంట్లో అయితే వేసుకున్నాను అనమాట. గోరెచ్చగా ఉండేటప్పుడే వేసుకోండి, మరీ చల్లగా అయినాక గిన్నెలో వేసుకున్నారనుకోండి కరెక్ట్గా రాదనమాట మనకి. ఇంకా అందుకోసమని వేసుకున్న తర్వాత కాసేపు ఫ్రిడ్జ్లో పెట్టేసేయండి కొద్దిగా చల్లగా అయినాక. ఇంకా దాని తర్వాతే నేను ఇది ప్లేట్లో అయితే వేసుకున్నాను అనమాట. చాలా అంటే చాలా బాగుంది, చాలా సాఫ్ట్గా ఉందనమాట. కంపల్సరీ ట్రై చేయండి. నేనైతే గాజు గ్లాస్లో వేసుకున్నాను అనమాట. మీరు కావాలంటే స్టీల్ కప్లో అలాంటి దాంట్లో వేసుకోండి, ప్లాస్టిక్ దాంట్లో వేయకండి, ఎందుకంటే డెజర్ట్ అనేది కొద్దిగా వేడిగా ఉంటుంది కదా. అందుకు కొద్దిగా చల్లగా అయినాక ఫ్రిడ్జ్లో పెట్టుకొని మీరు చల్ల చల్లగా తిన్నారనుకోండి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారనమాట. చాలా చాలా అంటే చాలా సాఫ్ట్గా ఉందనమాట. చూస్తున్నారు కదా, మనం జెలీలాగా ఉంటుంది కదా, సేమ్ జెలీలాగానే ఉంటుంది ఇదైతే. డెజర్ట్ అయితే కంపల్సరీ ట్రై చేయండి మీరు. ఇంకా అయితే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే కంపల్సరీ ఒక లైక్ చేయండి. మీకు ఈ వీడియో ఈ డెజర్ట్ నచ్చితే అయినా కంపల్సరీ ఒక లైక్ చేయండి, ఇంకా కొంతమందికి అనేది రీచ్ అవుతుంది అనమాట. సరే, ఈ వీడియో ఎండ్ చేసేసాను. చాలా అంటే చాలా సూపర్గా ఉంది.